ఓం శ్రీ మాత్రే నమః. మాతా మా కుటుంబానికి స్వాగతం. కుంభరాశి వారికి బ్రహ్మాండమైన మార్పులు జరగబోతున్నాయి. మీరు ఎన్నో జన్మలుగా ఎదురు చూస్తున్న ఆశీర్వాదం ఇప్పుడు మీ జీవితంలో ప్రవేశించబోతోంది. కుంభరాశి వారికి శుభం కలుగుగాక. దేవతలు మీకు మంచి సందేశం ఇచ్చారు. మీ జీవితంలో మీరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. రాబోయే 72 గంటలలో మీ జీవితంలో 7 పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇది విని మీ మనసు ఆశ్చర్యపోవచ్చు, కానీ ఎవరితో మీరు చెప్పకండి. ఈ రోజు వీడియోను ఎవరు చూడకుండా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఎందుకంటే శనిదేవుడు రాహుతో కలిసి మీ జీవితాన్ని స్వర్గం కంటే అద్భుతంగా మార్చబోతున్నాడు. మీ శత్రువులు ఇప్పుడు మీ అడుగులకు మడుగులెత్తుతారు. ప్రపంచం మొత్తం మీకు దాసోహం చేస్తుంది. ఈ రోజు ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు చాలా బాధను అనుభవించారు, చాలా కష్టాలను అనుభవించారు. మీరు ప్రతిదానికి చాలా ఆరాటపడుతున్నారు. ఇప్పుడు మీ ఓపిక కూడా నశించింది. మీ బాధను, మీ వేదనను చూసి దేవుడు కూడా చలించిపోయాడు. ఇప్పుడు మీ జీవితంలో చాలా పెద్ద మార్పులై రాబోతున్నాయి. ఎందుకంటే రాబోయే 72 గంటలలో మీ జీవితంలో ఒక కొత్త సూర్యుడిని తీసుకురాబోతున్నాయి. మీరు నా జీవితం ముగిసిందని, నా జీవితంలో సంతోషాలు రావని అనుకుంటున్నారు. అన్ని వైపుల నుండి మీకు దుఃఖం, కష్టాలు మాత్రమే వచ్చాయి. అన్ని వైపుల నుండి తలుపులు మూసుకుపోయాయి మరియు బయటపడడానికి మార్గం లేదు. కానీ ఆశ యొక్క ఒక కిరణం మిగిలి ఉంది మరియు ఆ ఆశ యొక్క కిరణం ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. ఇప్పుడు మీ శత్రువులకు కూడా చివరి వీడ్కోలు జరగబోతోంది. మీ జీవితం నుండి దుఃఖాలను కూడా దూరం కాబోతున్నాయి. రాబోయే 72 గంటలలో మీకు చాలా పెద్ద సంతోషాలు లభిస్తాయి మరియు ఇటువంటి సంతోషాలను మీరు గత 7 జన్మలలో కూడా చూసి ఉండరు. అంతేకాకుండా మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ శుక్రుడు మరియు అంగారకుడు మీకు సమస్యలను సృష్టిస్తున్నారు. అవును, మీరు శుక్రుడు మరియు అంగారకుడి నుండి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ జీవితంలో సంతోషాలు రావడానికి బదులుగా దుఃఖాలు మరియు సమస్యలు పెరగవచ్చు. కాబట్టి రాబోయే 72 గంటలలో మీరు ఏం చెయ్యాలి అనే దాని గురించి చాలా ముఖ్యమైన సమాచారాన్ని మీకు ఇవ్వబోతున్నాము. మీరు చెయ్యవలసిన పరిహారాలు ఏమిటంటే, మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. వారు మీకు అతిపెద్ద శాపం. ఆ వ్యక్తితో మీరు సంబంధాన్ని తెంచుకోకపోతే మీ జీవితంలో కష్టాలు ఎప్పటికీ దూరం కావు. మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. వారు మీకు దురదృష్టకరం. వారు మీ దగ్గర ఉంటే మీ జీవితంలో దుఃఖం, కష్టం అన్ని తనంతట అవే వస్తాయి. మీ పనులు ఏమీ పూర్తి కావు మరియు మీరు మీ జీవితంలో ఎప్పటికీ పురోగతి సాధించలేరు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ పురోగతికి ఆటంకం కలిగిస్తున్నాడు. మీ అదృష్టం కూడా ఆ వ్యక్తి కారణంగానే నిలిచిపోతుంది. ఆ వ్యక్తి కారణంగానే మీ ఇంటికి లక్ష్మీదేవి రావడం లేదు. ఆ వ్యక్తితో సంబంధాన్ని తెంచుకోవడం చాలా ముఖ్యం. ఆ వ్యక్తి ఎవరో ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను.
ఎందుకంటే ఇప్పుడు హద్దులు దాటిపోయాయి. అవును, ఇప్పుడు నిజంగానే హద్దులు దాటిపోయాయి. మీరు మీ జీవితంలో ఎంతకాలం ఈ బాధను అనుభవిస్తున్నారు? ఇది ఎప్పుడు అంతమవుతుంది? కానీ బాధపడవలసిన అవసరమైతే లేదు. ఈ వీడియోలో ఏమి చేయాలి మరియు ఏమి చేయకూడదు అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఈ వీడియోను లైక్ చేయండి మరియు నిజమైన మనసుతో, నిజమైన భక్తితో మాతా మేము మీ కుటుంబమే లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలా చేయడం ద్వారా ఆ దేవి యొక్క అనుగ్రహం, దయ మీ అందరిపై ఉంటుంది. మీరు ప్రతిరోజు గంగాజలం ఇంటిలో చల్లుకోండి, అగరబత్తీలు వెలిగించండి, ధూపధ్యానం చేయండి. ఇంట్లో సానుకూల వాతావరణం ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీ కులదేవి, మీ కులదేవతలు, మీ పూర్వీకులు మీ ఇంట్లో ఉండాలంటే ఇంటిని పరిశుభ్రంగా దైవిక వాతావరణంలో ఉంచాలి. మీకు కలిగే శుభాలు మరియు నష్టాలేమిటంటే, మనిషి మోసం, కపటం మరియు పాపం భరించే శక్తి ఉన్నంత వరకు మాత్రమే చేయాలి. ఎందుకంటే కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు. ఈ రోజు మనం ఎవరికైనా మంచి చేస్తే అది మన దగ్గరకు రెట్టింపయ్యి వస్తుంది. అలాగే మనం ఎవరికైనా చెడు చేస్తే దానికి వేల రెట్లు తిరిగి మన దగ్గరకు వస్తుంది మరియు మనకు కూడా చెడు జరుగుతుంది. కాబట్టి మీ జీవితాన్ని జాగ్రత్తగా గడపండి. ఎవ్వరిని బాధ పెట్టకండి, ఎవ్వరికి నొప్పి కలిగించకండి. మీరు చాలా ఆందోళన చెందుతారు, ప్రతిదాని గురించి చాలా ఆలోచిస్తారు, అంతే కలత చెందుతారు. ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో కూడా కానీ మీ ఆందోళనకు కారణమయ్యే ఏదైనా విషయం ఉంటే అది కూడా పోతుంది అనే విశ్వాసంతో దానిని వదిలివేయండి. ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఇది కూడా పోతుంది. సంతోషాన్ని దొంగిలించేది ఏదైనా ఉంటే ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోవాలి. మీరు ప్రతి సవాలును అధిగమించగలరని మరియు మీ విజయాన్ని నిర్ధించుకోగలరని ఎప్పుడు నమ్మండి. ఎందుకంటే సమస్యలు చాలా చిన్నవి కానీ మీ జీవితంలో సంతోషాలు చాలా పెద్దవి. కాబట్టి ప్రజలు ఆ చిన్న చిన్న సమస్యల కోసం తమ పెద్ద పెద్ద సంతోషాలను త్యాగం చేస్తారు. కానీ అలా చేయకూడదు. ఈ చిన్న చిన్న సమస్యలు మీ సంతోషాలను పాడు చేయడానికి చూస్తాయి. మీరు జీవితం చాలా పెద్దదని అనుకుంటారు, కానీ జీవితం పెద్దది కాదు. జీవితం చాలా చిన్నది. సమయం చాలా వేగంగా నడుస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీకు ఏమి ఉన్నాయో సంబంధాలు, సంతోషాలు, వాటిని బాగా జీవించండి. రాబోయే 72 గంటలు మీరు పొరపాటును కూడా మీ వాహనాన్ని లేదా మీ విలువైన వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీ తోడబుట్టిన సోదరుడు అయినా సరే మీరు మీ విలువైన వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు, ఎవ్వరిని నమ్మకూడదు.
మీ పక్కింటి వారు మీ దగ్గరకు వచ్చి నాకు కొద్దిగా పని ఉంది, నాకు మీ వాహనం ఇవ్వండి లేదా మీ కారు ఇవ్వండి అని చెబితే మీరు నిరాకరించండి. ఎందుకంటే ఈ సమయంలో రాహువు మరియు శని మీకు అనుకూలకంగా ఉన్నారు. కానీ అంగారకుడు మీకు కోపంగా ఉన్నాడు. అంగారకుడు భారీగా ఉన్నాడు. అంగారకుడి కలయిక ఏర్పడింది. దీని కారణంగా మీకు పెద్ద సమస్యలు రావచ్చు. మీరు ఏమి చేయకపోయినా కూడా సమస్యలు మీ పడవచ్చు. మీరు ఎవరికైనా మీ విలువైన వస్తువును ఇస్తారు మరియు ఆ వ్యక్తి మీ విలువైన వస్తువును పాడు చేయవచ్చు లేదా వారికి కూడా ఏదైనా తప్పు జరగవచ్చు. కాబట్టి రాబోయే 72 గంటలు మీ శాంతికి భంగం కలిగించే పనులు చేయకండి. మీ వాహనాలు కానీ మీ విలువైన వస్తువులను గాని ఎవ్వరికి ఇవ్వకండి. ఈ విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోండి. తదుపరి విషయం ఏమిటంటే మీరు మీ వస్తువులను మీరే చూసుకోవాలి. మీ విలువైన వస్తువులను మీరు స్వయంగా చూసుకోవాలి. మీ ఆభరణాలు, మీ ఆస్తి పత్రాలు, ఇంటికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన వస్తువులు కూడా ఎవ్వరికి నమ్మి ఇవ్వవద్దు. ఏ వస్తువులైనా మీ దగ్గరే ఉంచుకోండి, ఎవ్వరికి ఇవ్వవద్దు. ఎందుకంటే అంగారకుడు భారీగా ఉన్నప్పుడల్లా, అంగారకుడి కలయిక ఏర్పడినప్పుడల్లా విలువైన వస్తువులు మీ నుండి దూరమవుతాయి. అది ఏదైనా వస్తువు కావచ్చు లేదా ఏదైనా సంబంధమైనా కావచ్చు. ఈ సందర్భంలో మీరు మీ సంబంధాలను కూడా కాపాడుకోవాలి. ప్రతి వ్యక్తి మీ శత్రువు కానవసరం లేదు. ప్రతి వ్యక్తి మీ ప్రయోజనం పొందవలసిన అవసరమైతే లేదు. కొన్ని సంబంధాలు నిస్వార్థంగా కూడా ఉంటాయి. మీ చుట్టూ కూడా కొన్ని సంబంధాలు ఉంటాయి. వారు ఎల్లప్పుడూ మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు డబ్బు ఉన్నవారైనా లేకపోయిన వారైనా వారు మీతో ఎప్పుడు కలిసే ఉంటారు. వారికైతే ఎటువంటి తేడా ఉండదు. వారు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు. అది మీ భర్త అయి ఉండవచ్చు, లేక భార్య అయినా అయి ఉండవచ్చు, లేదా మీ తల్లిదండ్రులు, లేదా మీ పిల్లలైనా, అలాగే మీ సోదరుడు అయినా, లేదా మీ సోదరి అయినా, లేదా మీ స్నేహితుడు. కాబట్టి అలాంటి వారిని మీరు కాపాడుకోవాలి. లేకపోతే రాబోయే 72 గంటలలో అంగారకుడి కలయిక ఏర్పడి మీకు మరియు వారికి మధ్య గొడవలు జరగవచ్చు. దానితో మీ సంబంధాలు తెగిపోవచ్చు. మీ సంబంధాలు శాశ్వతంగా తెగిపోవచ్చు. మీరు తప్పుగా మాట్లాడవచ్చు, వారితో వాదనకు దిగవచ్చు, దానితో వారి హృదయం విరిగిపోవచ్చు. కాబట్టి నోటి నుండి వచ్చిన మాటలు చాలా లోతైనవి మరియు ప్రమాదకరమైనవి. కాబట్టి ఈ 72 గంటలు కూడా మీ సంబంధాలను, మీ విలువైన వస్తువులను కూడా మీరే చూసుకోవాలి. లేకపోతే తరువాత మీరు చాలా బాధపడవలసి వస్తుంది. మీ ఇంటి ద్వారం వద్ద లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నిలబడి ఉంటుంది. మరియు ఈ ఇంటి యజమాని నా బిడ్డ ఎప్పుడు వస్తాడు, నన్ను ఈ ఇంటిలోకి తీసుకువెళ్తాడని ఎదురు చూస్తుంది. కానీ మీ ఇంట్లో చాలా అపరిశుభ్రత ఉంది, మీ ఇంట్లో చాలా ప్రతికూలత ఉంది. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంటిలోకి రాలేకపోతుంది. ఆమె ఎప్పుడు మీ ఇంటి ద్వారం వద్దనే నిలబడి ఉంటుంది, అలాగే తిరిగి వెళ్లిపోతుంది, అలాగే మీ ఇంటిలోనికి రాలేకపోతుంది. మీరు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నారు. దీని కారణంగా లక్ష్మీదేవి మరియు ఇతర దేవతలు మీ ఇంటిలోకి రాలేకపోతున్నారు.
మీరు మీ ఇంట్లో ముందుగా శుభ్రత పాటించాలి. ప్రజలు సాధారణంగా శుభ్రత పాటిస్తారు, కానీ కొన్ని విషయాలపై శ్రద్ధ అయితే చూపరు. మీ ఇంట్లో ఎక్కువ రోజులు మురికి బట్టలు ఉండకూడదు. అంటే ఉతకని బట్టలు ఇంట్లో ఉంచకూడదు. ఇంట్లో ప్రతిరోజు కూడా తడిగుడ్డ పెట్టాలి. ఇంటి మూలలను కూడా బాగా శుభ్రం చేయాలి. ఇంటి పైకప్పు కూడా చాలా ముఖ్యం. మీరు మీ ఇంటి పైకప్పును కూడా బాగా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలా మందికి ఇంటి పైకప్పుపై చెత్తా చెదారం పెట్టే అలవాటు ఉంటుంది, కానీ అలా చేయకూడదు. దైవిక శక్తులు పైనుండి చూస్తారు మరియు మీ పైకప్పుపై చెత్తా చెదారం ఉన్నప్పుడు అవి మీ ఇంటికి రావు. మరియు మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే మీరు మీ ఇంటిలోకి ప్రవేశించే దిశ ఇంటి ప్రధాన ద్వారం, అక్కడ కూడా శుభ్రంగా ఉండాలి. వీలైనంత వరకు మీరు ఇంటిలోకి వెళ్లే దారి బాగా శుభ్రంగా ఉండాలి. కాబట్టి ఈ విషయం గుర్తుంచుకోండి. రాబోయే 72 గంటలు దయచేసి మీ మనసును కాకుండా మీ మెదడును కూడా ఉపయోగించండి. మీరు చాలా భావోద్వేగంగా ఉంటారు, అది అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. మీరు మీ మనసును చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు. కానీ నా మాట వినండి, మీ మనసును ఉపయోగించడం మానేయండి. కేవలం మీ మెదడుతో ఆలోచించండి. మీ మెదడుతో ప్రతి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఎవరైనా మీ బలహీనతను ఉపయోగించుకోవచ్చు. మీ హృదయంపై దాడి జరగబోతుంది. అందుకే నేను చెబుతున్నాను, మీ మనసును కాకుండా మీ మెదడును ఉపయోగించండి. మీకు కోపం పెరుగుతుందని గమనించబడుతుంది. మీ కోపం మీ కుటుంబానికి ఆందోళనకు కారణం కావచ్చు. మీ కోపం మీ కుటుంబం యొక్క శాంతిని భంగం చేయవచ్చు. మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య జోక్యం చేసుకోకండి. మీరు ఒక పురుషులైతే ఇంట్లో ఏమి జరుగుతుందో చిన్న చిన్న విషయాలపై మీ అభిప్రాయాన్ని ఇవ్వవద్దు. మీ స్వభావాన్ని కూడా మంచిగా ఉంచుకోవాలి. లేకపోతే మీరు చాలా మంది వ్యక్తుల విషయాల్లో జోక్యం చేసుకుంటే విషయాలు మరింత గందరగోళంగా మారతాయి మరియు వ్యక్తిగత సమస్యలు కూడా మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. అదే సమయంలో మీరు మీ పనిలో ఏదైనా మార్పులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది ఏదైనా చేయడానికి సమయం అయితే కాదు. ఎటువంటి మార్పులు చేయవద్దు. ఇది మార్పులు చేయడానికి అసలు తగిన సమయం కాదు. ఏమి జరుగుతుందో అది జరగనివ్వండి మరియు జరుగుతున్న దానిలో మీరు ఏదైనా మంచి చేయవచ్చు. దానిలో మీరు ప్రయోజనం పొందవచ్చు, చాలా మంచి ప్రయోజనం పొందవచ్చు. కాబట్టి మీరు ఏదైనా పని చేస్తుంటే అందులో మీకు ఇప్పటి వరకు విజయం లభించకపోతే 1 లేదా 2 ప్రయత్నాల్లో మీకు విజయం లభించవచ్చు. కొన్నిసార్లు మనం కృషి చేస్తూనే ఉంటాము, కానీ మనకు విజయం లభించదు. కానీ మనం 1 లేదా 2 సార్లు మరింత కృషి చేస్తే మనం గొప్ప విజయాన్ని పొందవచ్చు. దేవుడు మీకు విజయం సాధించడానికి కొద్దిగా సమయం తీసుకున్నట్లయితే అతను మీ ఆలోచనలకు మించి విజయాన్ని మీకు ఇస్తాడని నమ్మండి. మీకు కలగబోయే 5 అదృష్టాలు. మొదటిది ఆస్తి మరియు ధన అదృష్టం, ఆర్థిక స్థిరత్వం, ధన లాభాలు, వ్యాపార లాభాలు. రెండవది ఆరోగ్యం మరియు శ్రేయస్సు అదృష్టం, మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు, వ్యాధుల నుండి రక్షణ. మూడవది కుటుంబం మరియు సంబంధాల అదృష్టం, బలమైన కుటుంబ బంధాలు, ప్రేమగల భాగస్వామి, విధేయులైన పిల్లలు. నాలుగవది జ్ఞానం మరియు విద్య, ఉన్నత విద్య, వివేకం, సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం. ఐదవది కీర్తి మరియు గౌరవం, సమాజంలో మంచి పేరు, గౌరవం, గుర్తింపు లభిస్తాయి. మీకు జరగబోయే 7 ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, 1. అదృష్టం మరియు శనిదేవుని అనుగ్రహం. మీ జీవితంలో ఊహించని అదృష్టం వరిస్తుంది. శనిదేవుని కృపతో జీవితం మెరుగుపడుతుంది. రెండవది శత్రువులపై విజయం. మీ శత్రువులు లొంగిపోతారు. మీ కీర్తి, పలుకుబడి పెరుగుతుంది. మూడవది దుఃఖాలు మరియు కష్టాల నుండి విముక్తి. గత బాధలు, కష్టాలు తొలగిపోతాయి. కొత్త ఆరంభం లభిస్తుంది. గత బంధాలు, కష్టాలు తొలగిపోతాయి. సంతోషాలు లభిస్తాయి. నాలుగవది కొత్త ఆశలు మరియు సంతోషాలు. జీవితంలో కొత్త సంతోషాలు వస్తాయి. మూసుకుపోయిన దారులు తెరుచుకుంటాయి. ఐదవది శుక్ర మరియు అంగారకుడి ప్రభావం పట్ల జాగ్రత్త. మీ గ్రహాల వల్ల సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆరవది విలువైన వస్తువులు మరియు సంబంధాలపై ప్రభావం. విలువైన వస్తువులు, సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. ఏడవది ఆలోచనలు మరియు ఇంటి వాతావరణంపై దృష్టి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇంటిని శుభ్రంగా, సానుకూలంగా ఉంచుకోండి. ఇవి ఖచ్చితంగా జరగబోయే విషయాలు. మీరు ఓపిక మరియు నిరంతర ప్రయత్నాలు ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, కానీ ఆలోచనలకు మించిన విజయాన్ని దేవుడు మీకు ఇస్తాడు. కాబట్టి ఈ విషయం ఎప్పుడు గుర్తుంచుకోండి. పైన చెప్పినవన్నీ పాటించడం ద్వారా మీరు చాలా అభివృద్ధిలోకి వస్తారు. మీరు ఏదైనా ప్రణాళికను పూర్తి చేయాలంటే మీ జీవిత భాగస్వామితో, కుటుంబ సభ్యులతో సలహా తీసుకోండి. అప్పుడే ఏదైనా పని చేయండి. మీ ప్రేమ సంబంధాలు మంచిగా ఉంటాయి. వివాహ జీవితం కూడా మంచి సమయాన్ని గడుపుతుంది. ఎవరైనా వివాహం గురించి ఆలోచిస్తున్నట్లయితే మీ వివాహం కూడా జరగవచ్చు. వివాహం కోసం చూస్తున్న వారు, అట్టే జీవిత భాగస్వామి కోసం చూస్తున్న వారి అన్వేషణ ఇప్పుడు నెరవేరబోతోంది. మీకు నచ్చిన జీవిత భాగస్వామి కూడా లభించవచ్చు. సమతుల్య దినచర్యను పాటిస్తే చాలా బాగుంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. కానీ మీ ఆలోచనలను మంచిగా ఉంచుకోండి. చింతల నుండి కొద్దిగా దూరం పాటించండి మరియు మీకు సంతోషాన్నిచ్చే పనులలో మీ మనసును నిమగ్నం చెయ్యండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఎల్లప్పుడూ సుఖశాంతులతో, ఆనందంతో మీ జీవితం గడపాలని ఆ దేవుడిని ఎల్లప్పుడూ కోరుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ప్రస్తుతం అందరికీ ధన్యవాదాలు.